హలో అందరికీ, welcome back to my channel Mounika's vlogs. ఈరోజు రెసిపీ ఏంటంటే ఎగ్ మసాలా కర్రీ అండి. కర్రీ చపాతీ, నాన్స్, బటర్ నాన్స్లోకి అలాగే రుమాల్ రోటీస్లోకి చాలా బాగుంటుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. సో ఈ టేస్టీ కర్రీని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని కొత్తగా చూసిన వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఫుల్ రెసిపీ కోసం వీడియో చివరిదాకా చూడండి. కర్రీ బగార్ రైస్ లేదా పలావ్లోకి చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ఒక మిక్సీ జార్లో 3 టమాటాలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఇందులోకి 2 పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకొని దీన్ని మంచిగా పేస్ట్ చేసుకోవాలి. పట్టుకున్న టమాటా పేస్ట్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక 4 to 5 ఎగ్స్ని ఉడికించుకొని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన బాండి పెట్టుకోవాలండి. కొంచెం వేడైన తర్వాత ఇందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. హాఫ్ స్పూన్ షాజీరా, బిర్యానీ ఆకు, 2 లవంగాలు, అలాగే 2 యాలకులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచిగా వేగిన తర్వాత ఒక చిన్న ఉల్లిపాయని చిన్నగా కట్ చేసి వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే 2-3 కాజులని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఒక 2 to 3 minutes పాటు ఈ ఆనియన్స్ని మంచిగా వేపుకోవాలి మీడియం ఫ్లేమ్ పైన. తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దీన్ని కూడా పచ్చివాసన లేకుండా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 2 మినిట్స్ పాటు వేపుకున్న తర్వాత ఇందులోకి ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటా ప్యూరీని వేసుకోవాలి. దీన్ని కూడా పచ్చివాసన పోయేదాకా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఒక 7 to 8 minutes పాటు దీన్ని మంచిగా వేపుకున్న తర్వాత ఇందులోకి డ్రై స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ కారం వేసుకోవాలి. నేను కలర్ఫుల్గా కనిపించడానికి కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ని కూడా యాడ్ చేసుకున్నాను 1 స్పూను. అలాగే కొంచెం చాట్ మసాలా, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈవెన్గా మిక్స్ అయ్యేలాగా మంచిగా బాగా కలుపుకోవాలి.
ఇలా దీన్ని నూనె పైకి తేలేంత వరకు మంచిగా వేపుకోవాలండి కర్రీని. ఇప్పుడు ఒక కప్పు పెరుగుని బాగా బీట్ చేసుకొని వేసుకోవాలి. సో అలా అయితే కర్రీలోకి మంచిగా కలిసిపోతుంది పెరుగు. చూడండి టెక్స్చర్ ఎంత బాగా అనిపిస్తుందో. దీన్ని ఒకసారి మంచిగా కలిపేసుకోవాలండి. బాగా ఒక 2 మినిట్స్ పాటు ఇలాగనే కలుపుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఎగ్ ముక్కలను ఇందులో వేసుకోవాలి. ఎగ్ ముక్కలను వేసిన తర్వాత బాగా కలపకూడదండి, కలిపితే మొత్తం విరిగిపోతాయి. జస్ట్ స్పాచ్లతో కలుపుకోవాలి కింద నుంచి. గరిటెతో అయినా పర్లేదు, స్లోగానే కలుపుకోవాలి, ముక్కలు విరిగిపోయేలాగా కలపకూడదు. ఇవి ఎగ్స్ వేసిన తర్వాత ఇందులోకి కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. చాలా డెలిషియస్గా కనిపిస్తుంది కదండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకున్న తర్వాత కొంచెం లైట్గా ఫ్రెష్ క్రీమ్ కూడా వేసుకోండి. ఫ్రెష్ క్రీమ్ లేకపోతే స్కిప్ చేయొచ్చు, లేకపోయినా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు స్లోగా కింద నుంచి పై దాకా కలుపుకోవాలి, జస్ట్ ఇలాగా. కర్రీ చూస్తుంటేనే చాలా బాగా అనిపిస్తుంది కదా, తినేయాలనిపిస్తుంది కదా మీకు. సో మీరు కూడా తప్పకుండా ఈ స్టైల్లో ట్రై చేయండి ఒకసారి ఎగ్ మసాలా కర్రీ. చపాతీ చేసుకున్నప్పుడు లేదా నోటికి ఏదైనా రుచిగా తినాలనిపించినప్పుడు ఇది తప్పకుండా ట్రై చేయండి. సో ఎలా ఉంది, నచ్చిందా రెసిపీ? నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి పెట్టుకోండి. సో మన నెక్స్ట్ రెసిపీస్ కూడా మీకు నోటిఫికేషన్స్ ద్వారా వచ్చేస్తాయి. రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching the video. Subscribe to my channel.